Hi friends, welcome back to my channel. So ఈ రోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ ఉప్పాడ కంచిబోర్డర్ sarees అయితే రీస్టాక్ అయితే అయ్యాయండి. సో చాలా అతి కష్టం మీద కొన్ని కలర్స్ రీస్టాక్ అయితే చేశాను, ఇంకా వీవింగ్ అవుతున్నాయి. సో కొత్త కలర్స్ కూడా వస్తాయి. ప్రెసెంట్ ఇప్పుడు ఏంటంటే కొన్ని కలర్స్ రీస్టాక్ అయితే చేశాను. కంటిన్యూస్ గా మెసేజెస్ చేస్తున్నారండి, సో కంచి బోర్డర్స్ కావాలి, కంచి బోర్డర్స్ కావాలని వచ్చేసాయండి. అన్ని మీరు అడిగిన మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్స్ తీసుకొచ్చానండి. సో కొంచెమే క్వాంటిటీ అవైలబుల్ గా ఉంది. సో శారీ అందని వాళ్ళు బాధపడద్దండి, మళ్ళీ నెక్స్ట్ టైం వీవింగ్ అవుతాయి, మళ్ళీ వీడియో చేస్తాను. సో నెక్స్ట్ టైం ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది చేయండి. ఆ లైక్స్ మా వీవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో కంచి బార్డర్స్ అతి కష్టం మీద వీవింగ్ చేసి తీసుకొస్తున్నామండి. తక్కువ ప్రొడక్షన్ ఉంది మనకి కంచి బార్డర్స్, అయినా కూడా ఎక్కడ హోల్సేల్ ఇవ్వకోకుండా మీకోసం ఆన్లైన్ కే తీసుకొస్తున్నాను sarees. సో స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ కలర్ వచ్చేసి లైట్ నేరేడు పండు కలర్ అండి. అసలు పళ్ళులు డిఫరెంట్ గా కావాలి, డిఫరెంట్ కలర్స్ తో కనిపించాలి అనుకునే వాళ్ళకి the best option అండి శారీ. చాలా చాలా లైట్ నేరేడు పండు కలరు. పట్టు sarees లో ఎస్పెషల్లీ మనకి ఇలాంటి కలర్స్ దొరకడము చాలా అరుదుగా అండి. సో మీ లాంగ్వేజ్ లో చెప్పాలి అంటే లైట్ కాఫీ బ్రౌన్ కలర్ కూడా అనొచ్చండి, లైట్ కాఫీ బ్రౌన్. అండ్ మనకి ఏంటంటే డార్క్ పళ్ళు వస్తుందండి. ఇది డార్క్ అయ్యేసరికి ఈ కాంబినేషన్ కి ఇది అద్దరిపోయిందండి శారీ. నిజంగానే లాస్ట్ టైం ఈ శారీ పెట్టినప్పుడు దీని మీద నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి, అందుకే ఫస్ట్ ఇదే శారీ చూపించేస్తున్నాను. సో హ్యాపీగా చూసి పర్చేసింగ్ అనేది చేసుకోండి. అండ్ మనకి ఏంటంటే మంచి కాపర్ మిక్సింగ్ లో ఉన్న బుటీస్ కూడా వస్తాయండి, గోల్డ్ మిక్సింగ్ లో వస్తాయి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నాకైతే ఎస్పెషల్లీ ఈ పళ్ళు బాగా నచ్చింది. ఈ పళ్ళు బ్లౌజ్ మనకి ఈ కలరే వస్తుంది కదా, స్కై బ్లూ కలరే వస్తుంది కదా. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో ఇదే వస్తుంది కాబట్టి దీని మీద ఇది వేసి ఇలాంటి కొంచెం ఇలాంటి కాంబినేషన్ లో మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే మాత్రం అద్దరిపోతుందండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, రియల్ గా చూస్తున్నాను కాబట్టి. సో ఇది ఫస్ట్ శారీ అండి. మీకు బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఎవరు మిస్ కావద్దండి. శ్రావణ మాసాలు వస్తున్నాయి, పెళ్లిళ్ళు వస్తున్నాయి, బ్లౌజులు అవన్నీ స్టిచ్చింగ్ చేయించుకోవాలి కాబట్టి వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. సో ఈ శారీ మీద నాకు వచ్చిన ఎంక్వైరీస్ మామూలుగా లేవండి. సో లాస్ట్ టైం అయితే నన్ను చాలా మంది అడిగారు ఈ శారీ. సో మళ్ళీ ఒక్క పీస్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. చూడండి, ఇది కలర్ మనకి బ్లూ అండ్ రాయల్ బ్లూ కలర్. ఈ కలర్స్ ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతున్నాయంటే అంత ట్రెండ్ అవుతున్నాయండి. సో మనం అదే కలర్లో తీసుకొచ్చాను చూడండి, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ, చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు క్లాత్ వస్తుంది మీకు. సో శారీ కాస్ట్ మీకు తెలుసు కదా, యాజ్ యూజువల్ గానే 4500 ప్లస్ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే, లాస్ట్ టైం నేను అన్ని ఫ్రీ షిప్పింగ్స్ ఇచ్చేసాను, కానీ ఇప్పుడు మాత్రం ఫ్రీ షిప్పింగ్ లేదండి కంచి బార్డర్ మీద. ఎందుకంటే నాకు అతి కష్టం మీద నేను వీవింగ్ చేస్తున్నానండి, హోల్సేల్ వాళ్ళని కూడా కాదని మీకు వీవింగ్ చేస్తున్నాను. సో మీ వరకు ఫుల్ sarees రావాలంటే తెలుసు కదా, 1 lakh subscribers అయితే కంప్లీట్గా హోల్సేల్ మానేసి మీకు మాత్రమే sarees తీసుకొస్తాను. ఇప్పుడు మాత్రం షిప్పింగ్ లేదు, ఫ్రీ షిప్పింగ్ లేదండి. సో 4500 ప్లస్ షిప్పింగ్ 100 షిప్పింగ్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా చూడండి, కాంబినేషన్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అండ్ మనకి బ్రౌన్ కలర్ బార్డర్ అండ్ పళ్ళు వస్తుందండి, బ్రౌన్ వస్తుంది చూడండి. బ్రౌన్ కలర్ లో కూడా అతి రేర్ గా దొరికే కలర్స్ అండి. మనకేంటంటే ఎప్పుడు మెహందీ గ్రీన్లు పింక్లు అలా చూసి బోర్ కొట్టింటది కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది బ్రౌన్ కలర్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్, శారీ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది. కొంచెం దీంట్లో సిల్వర్ కలర్ లో ఉన్న బుటీస్ అయితే వస్తాయండి. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది, ఎక్కడ హడావిడి లేకుండా నీట్ గా డీసెంట్ గా ఉందండి. బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఇది కూడా మనకి ఏంటంటే ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇది ఒకటైతే అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మెహందీ గ్రీన్ గ్రీన్ అండి. లాస్ట్ టైం మనకి ఈ బుటా మీద చాలా చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. సో అందుకే ఎక్కువ ఈ బుటాలోనే చేపించామండి వీవింగ్. చూడండి మెహందీ గ్రీన్ అండి, గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ పళ్ళు వస్తుంది. చూడండి కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. శారీకి అయితే లుక్ వచ్చేస్తుంది, మంచి బాటిల్ గ్రీన్ పళ్ళు వచ్చేస్తుంది, మనకి బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుందండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి గ్రీన్ అండ్ మెహందీ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ మెహందీ గ్రీన్. ఈ డిజైన్ కూడా మీరు ఎంత ట్రెండింగ్ చేశారంటే అంత ట్రెండింగ్ చేశారు శారీని. చూడండి ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. మంచి గ్రీన్ అండ్ మెహందీ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకి పక్క బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి మెహందీ గ్రీన్. చూడండి డిజైన్ కూడా చాలా యూనిక్ గా ఉంది. సో వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి మీకు. సో కొన్ని sarees ఏదో కొంచెం క్లాత్ ఏదో రఫ్, అసలు మోస్ట్ ఆఫ్ the peoples ఎవ్వరు అన్నారండి, ఎవరో వీటి గురించి అవగాహన లేని వాళ్ళు మాత్రమే అంటున్నారు కొంచెం క్లాత్ రఫ్గా ఉంటుందని. ఆబ్వియస్లీ ఉంటుందండి, ఎందుకంటే మీకు హ్యాండ్లూమ్ అనేసరికి క్లాత్ ఎప్పుడు రఫ్గానే ఉంటుంది. అంటే రఫ్ అంటే ఓ మరీ రఫ్ కాదండి, ఒక మినిమం ఉంటుంది. ఎందుకంటే హ్యాండ్ మేడ్తో చేసినవి కాబట్టి కంపల్సరీగా మీకు ఆ రఫ్నెస్ అనేది ఉంటుంది. అలా ఉంటేనే హ్యాండ్లూమ్. ఇదే శారీని మీరు మడతలేసి సో ఇట్లా ఇట్లా చేసేసి ఫోల్డ్ చేసేస్తే మెత్తగా అయిపోతుందండి శారీ. లూమ్ దగ్గర నుంచి ఫ్రెష్గా శారీ మీ దగ్గరకు వస్తుంది కాబట్టి అది ఉంటుందండి, ఆ మాత్రం ఉంటుంది. సో 4 మడతలు వేసేసి ఓల్డ్ స్టాక్ పంపిస్తే మీకైనా మెత్తగా ఉంటుందండి. అలా పంపించాలంటే చెప్పండి, నేను కూడా ఓల్డ్ స్టాకే పంపిస్తాను మీరు మెత్తదనం కోరుకున్నట్లయితే. ఏం లేదండి, ఇదే శారీని మీరు తీసేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించే లోపల మెత్తగా అయిపోతుందండి. ఎందుకంటే లూమ్ నుంచి వచ్చిన శారీ ఖచ్చితంగా ఇలానే ఉంటుందండి, దాని ఫినిషింగ్ అది ఇలానే ఉంటుంది. అదొక చిన్న గుడ్డి గుర్తు అండి మీకు డైరెక్ట్ లూమ్ నుంచి వచ్చిన శారీ ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి. సో షాప్లో ఏంటంటే 10 మంది కస్టమర్స్ వస్తారు, 10 మందికి చూపించేసి ఫోల్డ్ చేస్తూ ఉంటారు. సో మన దగ్గర ఏంటంటే మేము వీవర్, మీరు కస్టమర్, మధ్యలో మిడిల్ వ్యక్తి అనే వాళ్ళు ఎవరు ఉన్నారండి, డైరెక్ట్ మీ దగ్గరికి sarees వస్తాయి. సో ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకొని మీరు బుకింగ్ చేసుకోండి. మళ్ళీ పదే పదే చెప్తే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేనండి. ఇది వరకు నేను చాలా సార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. వీటి మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయండి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో. మీకు నెంబర్ ఆఫ్ కంచి బోర్డర్స్ మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయి. సో వెళ్ళి రివ్యూస్ చూసి తీసుకోండి, ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి mehndi green and pink colour border అండి. పళ్ళు కూడా సేమ్ పింక్ కలర్, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇది నేను ఎవ్రీ టైం రీస్టాక్ చేసే కలర్ అండి, కానీ చాలా మంది ఎక్కువ అడుగుతారు ఈ కాంబినేషన్ ని. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి ఇది కూడా గ్రీన్ కలరే అండి. సో గ్రీన్ లో మనం రామా గ్రీన్ అని అంటాం కదా, ఆ కలర్ షేడ్ అన్నమాట. వీటికి మెహందీ గ్రీన్ పళ్ళు వస్తుందండి. స్క్రీన్ షాట్లు నీట్గా తీసి పెట్టండి, నాకు ఎలా అంటే అలా పెడుతున్నారు మీరు. సో ఇది వచ్చేసి మంచి Rama green and mehndi green పళ్ళు అండి, చాలా బాగుంది. మెహందీ గ్రీన్ పళ్ళులు ఎంత ట్రెండ్ అవుతున్నాయంటే అంత ట్రెండ్ అవుతున్నాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే యాజ్ యూజువల్ గానే peacock blue and pink colour combination అండి. ఇది కూడా నేను అన్ని చెప్తున్నాను కదా, అన్ని కలర్స్ మీరు అడిగిన కలర్సే తెచ్చాను. ఎస్పెషల్ ఈ కలర్సే కావాలని చాలా మంది అడిగారు, ఇవే కలర్సే తెచ్చాను. సో ఇది కలర్ వచ్చేసి మనకి peacock blue and pink colour combination అండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి వైన్ అండ్ మెహందీ గ్రీన్ అండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బుట్టి అయితే కొంచెం చేంజ్ చేసాము. సో కొత్త బుట్టి అండి, ఇది కొత్త బుట్టి కాబట్టి కొంచెం చేంజ్ అయితే చేసాము. కలర్ మాత్రం మంచి డార్క్ వైన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ అండి. చూడండి మంచి dark wine colour, mehndi green. చాలా మంది అడుగుతున్నారండి మెహందీ గ్రీన్ పళ్ళులు, అందుకే ఎక్కువ మెహందీ గ్రీన్సే వేసాము. పట్టులో మెహందీ గ్రీన్స్ చాలా ఎలివేట్గా ఉంటాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి గ్రీన్ కలర్ అండి. ఈ వరలక్ష్మి వ్రతాలకి, తర్వాత ఇప్పుడు వచ్చే అకేషన్స్కి మీరు శారీ పర్చేస్ చేయాలనుకుంటే మంచి గ్రీన్ కలర్ అండి. శుభప్రదంగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళ కోసం మంచి గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్ పళ్ళు అండి. కాఫీ బ్రౌన్ కలర్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్. దీనికి ఉన్న షైనింగ్, దీనికి ఉన్న అసలు ఇది నార్మల్గా ఏ శారీకి లేదండి, అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. నాకైతే ఈ శారీ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, నిజంగానే చాలా బాగుందండి. బ్రౌన్ కలర్ పళ్ళులు చెప్పాను కదా, అంత ఈజీగా దొరకవు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లూ అండ్ మెహందీ గ్రీన్ అండి. So dark blue and mehndi green చూడండి. ఇది కూడా లాస్ట్ టైం నేను రీస్టాక్ చేసిన శారీనే అండి. సో వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్స్ చేసేసుకోండి, మళ్ళీ స్టాక్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మంచి royal blue and mehndi green colour combination అండి, చాలా బాగుంది ఇది కూడా షేడ్. అండ్ బాడీ పార్ట్ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి వైన్ కలర్కి బ్లూ కలర్ పళ్ళు అండి. ఇదైతే ఎంత బాగుందో చూడండి. ఇది కలర్ లైట్ కొంచెం మిక్సింగ్ ఉంటుందండి, వైన్ కలర్లో మిక్సింగ్ ఉంటుంది ఇది చూడండి. ఇది కూడా షేడ్ నన్ను ఎంత మంది అడిగారంటే అంతమంది అడిగారండి. అసలు ఇదైతే కట్టుకొని ఫొటోస్ కూడా పెట్టారు నాకు, అసలు అంత బాగుందండి శారీ ఇది చూడండి. దీనికి ఉన్న పళ్ళు వచ్చేసి మనకి బ్లూ కలర్ అయితే వచ్చేస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా అయితే వచ్చేస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్ అండి. అసలు ఇంకా చాలా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే the best sari అండి. మనకు ఒక సైడ్ నుంచి చూస్తే వైన్ కలరు, ఇంకొక సైడ్ నుంచి చూస్తే పర్పుల్ కలరు, కలనేత కలర్కి గ్రే కలర్ పళ్ళు అండి. గ్రే కలర్లో పళ్ళు నిజంగానే చాలా అరుదుగా వస్తుందండి. గ్రే కలరు ఒకటి, కాఫీ బ్రౌన్ కలరు, వీటిల్లో పళ్ళులు చాలా అరుదుగా వస్తాయి. సో అసలు దీని కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి కాంబినేషన్. అండ్ ఎస్పెషల్లీ ఈ బుటీస్, ఈ డిజైన్ ఇలా పీల్స్ పెట్టుకున్నప్పుడు క్రాస్గా రావడము, ఇలా కింది పక్క ఇట్లా వస్తుంది కదా మనకి, ఇలా వచ్చినప్పుడు ఆ వంపులు తిరుగుతాయి కదా, ఈ డిజైన్ అనేది అసలు నార్మల్గా అసలు చాలా బాగుంటుందండి. నార్మల్గా డీసెంట్గా చాలా ఎలివేట్ అవుతుంది లుక్ అనేది. నాకైతే ఈ డిజైన్ ఎస్పెషల్లీ బాగా నచ్చిందండి. చెప్పాను కదా సేమ్ డిజైన్లో నేను కూడా ఒక శారీ అయితే ఆక్యుపై చేసేసాను.
సో ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా ఈ శారీ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. It's my personal request అండి. చాలా బాగుంది శారీ అనేది. సో కలనేత అండి, కలనేత వచ్చి మళ్ళీ పళ్ళు వచ్చేసి గ్రే కలర్ దొరకడము చాలా అంటే చాలా అరుదుగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటంటే grey and blue colour combination అండి. డిజైన్ అంతా నిండుగా కావాలి మనకి, ఎక్కడ గ్యాప్ ఉండకూడదు అనుకునే వాళ్ళకి the best sari అండి. గ్రే అండ్ బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి శారీ అనేది. బ్లూ కలర్ ఎంత బాగుంది. ఇది కూడా మనకి ఎక్కడ ఇంచు కూడా గ్యాప్ ఉండదు, మొత్తం డిజైన్ అనేది వస్తుంది అండి. గ్రే కలర్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, గ్రే అండ్ బ్లూ కలర్. చూడండి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది, బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుందండి. ఇది కూడా ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, శారీ మాత్రం మంచి కలర్. సో రీస్టాక్ అయితే అయిపోయింది. సో ఇవ్వండి కంచి బార్డర్ శారీస్. ఎవరైనా శారీ అందకపోతే దయచేసి ఫీల్ అవ్వద్దండి, వెయిట్ చేయండి, మళ్ళీ శారీస్ కంపల్సరీగా వస్తాయి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.